శ్రీ గురుభ్యో నమః. జై శ్రీకృష్ణ. రేపు తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా, దక్షిణాయన ప్రారంభం సందర్భంగా, చాతుర్మాస వ్రతదీక్ష ప్రారంభం సందర్భంగా శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళేటువంటి పరమ పవిత్రమైన మహా ఉత్సవం సందర్భంగా రుక్మాంగద చరిత్ర అనేటువంటి ప్రౌఢకవి మల్లనార్యుడు రచించిన రుక్మాంగద చరిత్ర నుండి విష్ణుస్తుతి పద్యాలను పఠించుకుందాం. అందరికీ నమస్కారం. రుక్మాంగద చరిత్రలోని విష్ణుస్తుతి. పావనములు కలివిష సంజీవనములు విజిత మృత్యు జీవనములు భృత్యావనములు చింతిత సంభావనములు వాసుదేవు పదసేవనముల్. శ్రీ మహావిష్ణువు యొక్క పాదాలను సేవించడం పరమ పవిత్రమైన మనకి పూర్వజన్మ సుకృతము ఉంటేనే లభిస్తుంది. కలి విష సంజీవనములు, కలియుగంలో ఉండేటువంటి విష ప్రభావాలను అంటే పరమ భయంకరమైన పాపములను తొలగించే సంజీవని ఔషధము వంటిది. మృత్యువు నుండి రక్షించేటువంటి జీవము. చింతిత సంభావనములు, కోరినటువంటి కోరికలను తీర్చేటువంటిది వాసుదేవుని యొక్క పదసేవనము. ఇదే అర్థంలో మిగిలిన పద్యాలు. స్ఫురితంబులు దూరీకృత దురితంబులు మృత్యుభయ విదురితంబులు భూభరితంబులు హతరోగత్వరితంబులు చక్రపాణి వరచరితంబుల్. చక్రధారుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క చరిత్రలు వినినా చదివినా సరే అవి మనకి సద్యస్ఫూర్తిని కలిగిస్తాయి, దురితములను దూరం చేస్తాయి, మృత్యువుని దూరం చేసేటువంటి ఒక ఆయుధము. భూభరితంబులు భూమిని రక్షించేటువంటివి, హతరోగ త్వరితంబులు అనారోగ్యాలను త్వరితంగా తొలగించేటువంటి శుభ చరిత్రలు. మహావిష్ణువు యొక్క ఔన్నత్యం ఏమిటి అంటే, తలచిన ఎంతనే ద్రౌపది మానంబు నిలపడా అక్షయ విలువలొసగి శరణన్న మాత్రాన్న గిరిరాజు శరణన్న మాత్రాన్న కరిరాజు కావడా ఘనచక్రధార నక్రంబుదునిమి కలడన్న మాత్రనే కలుగడా కంబంబునందు ప్రహ్లాదుడానందముంద కనుగొన్న మాత్రనే కట్టడా పట్టంబు రావణానుజుని తద్రాజ్యమునకు శ్రీహరికి సాటి దైవములు సృష్టిగలడే హరి ప్రమోదించ చేకూరునధిక మహిమ హరి ప్రమోదించ చేకూరునధిక మహిమ హరికి క్రోధంబురానెవ్వడాచరించు వాడు నిలుచుట అరుదు జీవంబుతోడా.
స్మరించినంత మాత్రము చేతనే ద్రౌపదికి అక్షయ వస్త్రములిచ్చి రక్షించినవాడు, శరణు కోరిన వెంటనే కరిరాజుని రక్షించడానికి వెళ్ళి చక్రముతో ఆ నక్రమును మొసలిని ఖండించినవాడు, కలడన్ని మాత్రమే ఉన్నాడా లేడా, కలడు కలండనుడు వాడు కలడో లేడో అని అన్నట్లుగా ప్రహ్లాదుని తండ్రి గారు ఇక్కడ ఉన్నాడా అని అడిగినప్పుడు ఇందుగలడు అందులేడని సందేహము వలదు అని ఆ బాలుడు చెప్పినప్పుడు స్తంభములో సాక్షాత్కరించి ప్రహ్లాదుడిని రక్షించినవాడు, కనుగొన్న మాత్రము చేతనే విభీషణుడికి రావణాసురుని యొక్క రాజ్యముని ఇచ్చి పట్టాభిషేకం చేయించినవాడు. అటువంటి శ్రీహరికి, శ్రీమన్నారాయణుడికి సాటి అయినటువంటి దైవము ఉన్నాడా సృష్టిలో? ఆయన సంతోషిస్తే సకల శుభాలు చేకూరుతాయి. కావున ఆయన పాదాలని పట్టుకుని మనం ఆశ్రయించి ఆయన్ని కొలిచి భజించి సేవించాలి. శ్రీ మహావిష్ణుకి క్రోధము వచ్చేలాగా ఎవరైతే ప్రవర్తిస్తారో వాడు ప్రాణాలతో నిలవడం అనేది కల్లా. జలజాక్షు పద పంకజములు పూజింపగా వలవదా చేతులు కలుగు ఫలము. మనకి పంచేంద్రియములు ఇవ్వడం జరిగింది భగవంతుడు. అటువంటి ఈ జ్ఞానేంద్రియములతో మనము చేయవలసిన పని ఏంటంటే జలజాక్షు పద పంకజములు పూజింపగా వలవదా చేతులు కలుగు ఫలము, శేషసాయికి ప్రదక్షిణమాచరింపగా వలవదా పదములు కలుగు ఫలము, దితిజాంతకుని దివ్య దేహంబు కనుగొన వలవదా కన్నులు కలుగు ఫలము, నలిన నాభుని దివ్యనామముల్ వినితింపవలవదా నాలుక కలుగు ఫలము, కనక పీతాంబరుని దివ్య కథలు వినగా వలవదా, కనక పీతాంబరుని దివ్య కథలు వినగ వలవదా కర్ణపుటములు కలుగు ఫలము, భక్తి తాత్పర్యముల యదుపతికి మ్రొక్క వలవదా ఉత్తమాంగంబు కలుగు ఫలము అని మనకి దేహం ఇచ్చినందుకు మనలో ఉండేటువంటి నేత్రములు, చెవులు, వదనము, శిరస్సు వీటన్నిటితో కూడా భగవంతుని ఎలా సేవించాలో చెప్తున్నారు. జలజాక్షుని యొక్క పదపంకజాలు మనం పూజిస్తూ ఉంటేనే ఈ చేతులకి సార్థకత లభిస్తుంది. అలాగే శేషసాయికి మ్రొక్కి ప్రదక్షిణం చేస్తేనే మన పాదములకు ఫలితం లభిస్తుంది, ధన్యత కలుగుతుంది.
ఆ దైత్యాంతకుడైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క దేహాన్ని, దివ్య సుందర దేహాన్ని మనము తిలకించినప్పుడే కన్నులు సార్థకమవుతాయి. నలిననాభుని యొక్క దివ్యనామాన్ని మనము స్మరించినప్పుడే మన నాలుక సార్థకతని పొందుతుంది. కనకపీతాంబరుడైనటువంటి ఆయన యొక్క దివ్య కథలను వినినప్పుడు మన చెవులు సార్థకమవుతాయి. భక్తి తాత్పర్యములతో మనము ఆయనకి మ్రొక్కి ఆయనకు సాష్టాంగపడి మన యొక్క శిరస్సును వంచి నమస్కరించినప్పుడు మన శిరస్సు ధన్యమవుతుంది. ఈ విధంగా మనము ధన్యులమవ్వాలంటే మనకు ఉండేటువంటి ఈ శరీరాంగముల ద్వారా భగవంతుణ్ణి ఎలా మ్రొక్కి సేవించి కొలవాలో ఆ పద్యంలో చెప్పబడింది. చివరిగా శ్రీ తులసీవన శ్రీ వీక్షణముతులా పురుషదాన సమగ్ర పుణ్యమొసగు శ్రీ తులసీ ప్రదక్షిణమస్వమేధాధ్వరానేక ఫలమిచ్చునతిశయమున శ్రీ తులసీ తీర్థసేవ సేవ గంగా తీర్థ శతగుణంబులనిచ్చు సంతతంబు శ్రీ తులసీ దళంచిత ధారణము నిఖిలావనీ దత్త సౌఖ్యంబు సేయు తులసి పూసల జపమాలికల జపంబు తులసి పూసల జపమాలికల జపంబులొకటి కోటి మణుంగులై వనరుచుండు తులసికిని మృగ్గు పెట్టిన జలజముఖులకు ఇందిరాదేవి సామీప్యమందగలదు. శ్రీమన్నారాయణుడికి ఇష్టమైనటువంటి తులసి ని పూజించడం వలన, ఆ తులసి తీర్థాన్ని స్వీకరించడం వలన, తులసి మొక్కకి ప్రదక్షిణం చేయడం వలన కలిగేటువంటి ఫలితాలు. తులసి వనములో శ్రీవీక్షణం చేయగా మనము దాన్ని తిలకించినట్లయితే దాని యొక్క పరమ పవిత్రమైనటువంటి భావం వలన తులాభారంలో ఏ విధంగా అయితే అక్కడ రుక్మిణీదేవి తులసి దళం వేసిన వెంటనే సత్యభామ యొక్క అహంకారం తొలగిపోయి మంచి భావాలు కలిగాయో అంతటి పుణ్యం కలుగుతుంది. ఆ తులసి చెట్టుకి ప్రదక్షిణం చేస్తే అశ్వమేధ యాగము మొదలైన అధ్వరములు అనేకము చేసినంత ఫలితము కలుగుతుంది. తులసి తీర్థము సేవించినట్లయితే గంగా తీర్థములు, శతగంగా తీర్థములు అనేక గంగా నదులలో మునిగినంత ఫలితం వస్తుంది. తులసీ దళములు ధరించడం వలన నిఖిల అవనీదత్త సౌఖ్యంబు, సమస్త భూమండలము ఇచ్చేటువంటి సౌఖ్యము లభిస్తుంది.
ఇటువంటి తులసి పూసలతో చేసినటువంటి జపమాలికలతో జపం చేయడం వలన ఈ ఏకాదశి నాడు అవి కోటి మణులతో భగవంతునికి మనం పూజ చేసినంత ఫలితం. అంటే కోటి మణులు, రత్నాలు, వైడూర్యాలు అలాంటివి మనం సమర్పించలేకపోయినా తులసి పూసల జపం మాత్రము ఉత్తమమైనది. ఈ తులసి మొక్కకి ముగ్గు పెట్టినటువంటి స్త్రీలందరికీ కూడా ఆ లక్ష్మీదేవి సామీప్యం అలరుచుండు. వారందరి దగ్గరలోనూ అమ్మవారు సంచరిస్తూ ఉంటారట. ఇది ఈ ఏకాదశి వ్రత సందర్భంగా రుక్మాంగద చరిత్ర నుండి మనం చెప్పుకున్నటువంటి పద్యాలు. స్వస్తి, ధన్యవాదాలు.